గౌరవ ల్యాండ్ ఆర్డర్ పోలీస్ శాఖ శాంతి భద్రతలు నెలకొల్పుతూ Nandikotkur rural circle inspector of police గౌరవ సిఎస్ఆర్ అయినటువంటి టి సుబ్రహ్మణ్యం సార్ గారు, అలాగే మిడ్తూరు మండల సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఇద్దరు కూడా ఆ యొక్క ఎడ్ల యజమానిని చిరు జ్ఞాపిక అలాగే శాలువతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నా. అలాగే గౌరవ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గౌరవనీయులు పేరెడ్డి మురళీమోహన్ రెడ్డి గారు, అలాగే గౌరవ అధ్యక్షులు గౌరవ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరూ కూడా ఆ యొక్క ఎడ్ల జత యజమాని సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు పెట్టారు. ఈ యొక్క వారి సమయాన్ని కూడా కేటాయించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గౌరవ Nandikotkur rural T Subrahmanyam sir గారు, అలాగే sub inspector of police Obles sir గారికి కూడా మరొకసారి యొక్క వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. పోలీస్ సుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా సార్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. చెన్నకొల చెప్పాలి సార్, మనం ఒక రైతు కుటుంబంలో జన్మించాం కాబట్టి. Okay right, thank you sir. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సహకరిస్తున్నటువంటి మీకు కూడా పోలీస్ శాఖ వారికి కూడా మరొకసారి ఆ యొక్క పేరెడ్డి మురళీమోహన్ రెడ్డి గారి తరఫున గౌరవ అధ్యక్షులు డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
ఏ కావాలని వీళ్ళనే పోయి కారణం ఇబ్బంది పడకుండే.
మొత్తం పద్నాలుగు జతలు స్వామి. ఇప్పుడు డ్రాలో పన్నెండో జత ప్రదర్శన చేస్తున్నాయి. మొదటి స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు ఉన్నారు. వారు తోలిన స్కోరు మూడు వేల ఏడు వందల ముప్పై ఐదు అడుగుల ఆరు అంగుళాలు. నాలుగు పనులు, రెండు లేదు.
డ్రాలో పన్నెండవ జతగా లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి మండలం, దువ్వూరు జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పన్నెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ రెండు. వారాది రామ్ చరణ్, గొల్లపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత పన్నెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహా. పదమూడు సిఎన్ఆర్ బుల్స్ చాగంటి నాగేశ్వర రెడ్డి గారు, ఏకోడూరు, బండాత్మకూరు మండల, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి. ఈ జత అయిపోయిన వెంటనే లడ్డు వేలం పాట అన్నా, ఓకేనా? ఆహాహా. రావాలా స్పందన విజిల్స్. ఆహాహాహా. వెనుకబడే ఉన్నారు. ఆహాహాహా. రావాలా జనాల్లో స్పందన విజిల్స్. కెవ్వు కే.
వారాది రామ్ చరణ్ పోటీలో ఉన్నాయి.
బుల్ రేసింగ్ క్లబ్ స్వామి,
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని వారాది రామ్ చరణ్ గారు ఎడ్ల జత నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా మూడవ రౌండ్ లో ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
బుల్ రేసింగ్ క్లబ్ స్వామి.
ఏ జత అయిపోయిన వెంటనే ఒక పది నిమిషాల లడ్డు వేలం పాట ఉంటుంది కాబట్టి అనా నాగేశ్వరరెడ్డినా ఒక పది నిమిషాల ముందు అనౌన్స్ చేస్తాం, మీరు సిద్ధంగా ఉండాలా. ఈ జత అయిపోయిన వెంటనే లడ్డు వేలం పాట ఉంటుంది కాబట్టి ఒక పది నిమిషాలనా. ఆహాహా. రావాలా జనాల్లో స్పందన విజల్స్. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని వారాది రామ్ చరణ్ గారు ఎడ్ల జత ఆరు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఐదు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి దువ్వూరు మండల కడప జిల్లా వారి జత పన్నెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహా! కెవ్వు కేక రావాలా జనాల్లో స్పందన విజల్స్ చప్పట్లు కొడితే అవలీలా చివరికి వెళ్ళిపోతాయి. శ్రీ పరక సంజీవరాయ స్వామి భక్తాదులారా రావాలా. ఆహాహా!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద మూడవ స్థానానికి నలభై రెండు సెకండ్ల వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరు వారాది రామ్ చరణ్ గొల్లపల్లి దువ్వూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జత అయిపోయిన వెంటనే ఒక పది నిమిషాలు ఆ యొక్క శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి పద్నాలుగో వార్షికోత్సవ శుభ సందర్భాన లడ్డూ వేలం పాట ఉంటుందన్న ఒక పది నిమిషాలు అయిపోయిన వెంటనే డ్రాలో పదమూడవ నెంబర్ ఒక పది నిమిషాల ముందు అనౌన్స్ చేస్తాం, సిద్ధంగా ఉండాలన్నా.
గోరెడ్డి కేశవరెడ్డి స్వామి మొదటి స్థానంలో ఉన్నారు. డ్రాలో రెండవ జత పన్నెండు రౌండ్లు తిప్పి తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల ఆరు అంగుళాలు వేసాయి.
రావాలా విజిల్స్ చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని వారాది రామ్ చరణ్ గారి ఎడ్ల జత పది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ నలభై రెండు సెకండ్లు వెనుకబడే నలభై రెండు సెకండ్లు వెనుకబడే ఉన్నారు. ఆహాహా.
పిల్లల నాగార్జున స్వామి హాయ్ స్వామి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత నాలుగవ స్థానానికి కూడా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడే ఉన్నారు. వచ్చే రౌండ్ ఎనిమిది. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలంటే తొమ్మిది రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి నూట యాభై మూడు వేయాలా. ఐదవ స్థానంలో కొనసాగాలంటే పది రౌండ్లు పూర్తి చేసి నూట ఆరు వేయాలా. చెరుకుచెర్ల వాస్తవ్యులు దేశం రమణారెడ్డి గారికి కూడా ఆ యొక్క ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ మురళీ గౌరవనీయులు చెరుకుచెర్ల గౌరవ సర్పంచ్ నారాయణ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ నారాయణ రెడ్డి గారు చెరుకుచెర్ల వాస్తవులు వారికి కూడా సాగరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా నూట నలభై ఐదు వేయాల. వచ్చే రౌండ్ ఎనిమిది.
స్వామి కంబైండ్ జత ఉంది స్వామి. పాలూరుది కంబైండ్ శనగపల్లిది
ఈ జత అయిపోయిన వెంటనే ఒక పది నిమిషాలు లడ్డు వేలం పాటు ఉంటుందన్నా నాయసడనా.
చక్రవర్తి గౌడు, రాచమల్ సుధీర్ కుమార్ రెడ్డి అండి. ప్రస్తుతానికి మూడో జతలో కొనసాగుతున్నవారు ఈ చక్రవర్తి గౌడు గారు, పాలూరు గ్రామం, పెద్దమూడి మండలం, కడప జిల్లా అండి. కంబైండ్ జత ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగుతుంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది సెకండ్లు మీరు ముందంజలో ఉన్న ఐదవ స్థానానికి వచ్చే రౌండ్ తొమ్మిది. మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై మూడేస్తే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఆరేస్తే ఐదవ స్థానం. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి నూట నలభై ఐదు వేస్తే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
ఐదవ స్థానం. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి నూట నలభై ఐదు వేస్తే నాలుగవ స్థానం. ఆహాహా, రావాలా విజిల్స్, కేకలేస్తే అవలీలగా చివరికి వస్తాయి. ఈ జత అయిపోయిన వెంటనే లడ్డు వేలం పాట ఉంటుంది కాబట్టి ఒక పది నిమిషాలు నాగేశ్వర రెడ్డి గారు అయిపోయిన వెంటనే మేము అనౌన్స్ చేస్తాం ఒక పది నిమిషాల ముందు. ఆహాహా, సమయం మూడు నిమిషాలు. ఈ రౌండ్ లో నూట యాభై మూడేస్తే ఆరవ స్థానం, నూట యాభై మూడేస్తే ఆరవ స్థానం. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఆరేస్తే ఐదవ స్థానం. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఆరేస్తే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట ఆరు అడుగులేస్తే ఐదవ స్థానంలోను, నూట యాభై మూడేస్తే సారీ నూట నలభై ఐదు వేస్తే నాలుగవ స్థానం, నూట ఆరు వేస్తే ఐదవ స్థానం, నూట నలభై ఐదు వేస్తే నాలుగవ స్థానం. ఇంకా రావాలా? ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయండి. నూట ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, నూట నలభై ఐదు వేస్తే నాలుగవ స్థానం. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్. చూడు సిద్ధప్ప, నేను సింహం లాంటోనే. ఆహాహా, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. నూట ఆరు ఐదవ స్థానం, నూట నలభై ఐదు నాలుగవ స్థానానికి. ఒకసారి గట్టిగా చప్పట్లో విజిల్స్ కొడితే అవలీలగా చివరికి వెళ్ళిపోతాయి. కెవ్వు కేక, అందడే సందడి. ఆహా, ప్రస్తుతానికి కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఐదు వేయాల. సమయం ఇరవై సెకండ్లు.
ఆహాహాహా! సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
పదమూడు బాగానే ఉంటుంది. వేలే యాయి ఏ కోడి
హలో, డ్రాలు పన్నెండవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత.
బాగానే
సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పది రౌండ్లు పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో
ఉందా సౌండ్ సిస్టమ్? సమీ సమీ ఓ పైకి పని చేయలే. ఇప్పుడు వచ్చింది చూడు.
హలో, డ్రాలో పన్నెండవ జతగా లక్ష్మీ నరసింహ పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్లో రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఎనిమిది ఇంచులు అనగా మూడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఈ జత లాగిన అన్ని జతల్లో ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సమీ.